సఫర్ నెల గురించి మనం పరిశీలన చేస్తే, సఫర్ అనేది ఇస్లామియా క్యాలెండర్లో రెండో నెల పేరు సఫర్, మొదటి నెల ముహర్రం. ఈ సఫర్ అనే పేరు ఎలా ఉనికిలోనికి వచ్చింది అంటే అరబిక్లో ఉన్నటువంటి సిఫర్ అనే పదంతో వచ్చింది. సిఫర్ అంటే అర్థం ఏమిటి? సున్నా. తెలుగులో చెప్తాం కదా గుండు సున్నా అని. ఈ సున్నాని అరబీలో సిఫర్ అంటారు. ఆ సిఫర్తో ఈ సఫర్ అనేది వచ్చింది. మక్కా ముష్రికులు ఎవరైతే ఉన్నారో వారు ఈ సఫర్ మాసానికి ఈ పేరు ఎందుకు పెట్టారు అంటే, వారేమనుకునేవారు అంటే, ఇప్పుడు దీనికంటే ముందు గడిచినటువంటి 3 నెలలు జిల్కాయిదా, జిల్హిజ్జా, ముహర్రం, ఈ 3 నెలలు కూడా నిషిద్ధమైన మాసాలు. ఈ 3 నెలల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం వేరే వారితో తగాదా పడకూడదు, యుద్ధం చేయకూడదు, వేరే వారిని మోసం చేయకూడదు అని అల్లా 4 మాసాలని నిషిద్ధం చేశాడు. అందులో ఈ 3 మాసాలు వరుసగా వస్తాయి. ఈ 3 మాసాల తరువాత సఫర్ ప్రారంభమవుతుంది. వాళ్ళు ఏం చేసేవారు? ఈ 3 మాసాలు జాగ్రత్తగా కట్టేసుకొని ఉండేవారు. ఈ 3 మాసాల తర్వాత ఏం చేసేవారు? ఎవరి దగ్గరైతే బలము బలగముందో వారు వేరే వాళ్ళ మీద యుద్ధానికి వెళ్ళేవారు, ఇళ్లలో ఉండేవారు కాదు. ఎవరి దగ్గరైతే బలం లేదో వారేం చేసేవారు? తమ ఇళ్ల నుంచి వెళ్ళిపోయేవారు. అంటే మగవారు ఎవరూ కూడా ఇళ్లల్లో ఉండేవారు కాదు. దాని గురించి బరకత్ లేదు ఈ నెలలో అని దీనికి సఫర్ అని పేరు పెట్టడం జరిగింది. వారు ఇళ్లలో నుంచి బయటికి వస్తారు కాబట్టి. అంతేకాని ఈ నెలలో ఎలాంటి శుభము లేదు అని కానీ, లేకపోతే ఇంకా వేరే ఆలోచన కానీ, వేరే తాత్పర్యం కానీ, వేరే అర్థం కానీ ఏమీ లేదు సోదరులారా. ఎందుకంటే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, అబూ హురైరా రజియల్లాహు అన్హు వారి కథనం, లా అద్దవా వలా సఫరా, అంటే సఫర్ నెలలో ఎలాంటి అపశకునము లేదు. సుబ్హానల్లాహ్. ఒకవేళ ఎవరైనా లేదండి ఈ సఫర్ నెలలో శకునం ఉంది అని నేను నమ్ముతున్నాను, ఏదైనా చెడు ఉంది అని నేను నమ్ముతున్నాను అంటే వారు దేనికి వ్యతిరేకంగా వెళ్తున్నారు అంటే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీస్కి వ్యతిరేకంగా వెళ్తున్నారు. అల్లాహు అక్బర్. పరిశీలన చేసుకోండి, మనము నోటితో పలికేటటువంటి మాటలు, చేతులతో చేసేటటువంటి పనులు, వీటి ద్వారా మనము ఖురాన్కి కానీ హదీస్కి కానీ వ్యతిరేకంగా వెళ్తున్నామా లేదా అనేది పరిశీలన చేసుకోవాలి సోదరులారా. కాబట్టి సఫర్ అంటే ఇది అర్థం. మరి సమాజంలో ఏం జరుగుతుంది అంటే ఈ సఫర్ నెల రాగానే ఒకవేళ వివాహం అయిందో అంటే కొత్తగా ఆ భార్యాభర్తలను విడగొట్టేస్తారు, ఒకరి ముఖాలు ఒకరు చూసుకోకూడదు అని కొంతమంది. ఈ సఫర్ నెల వచ్చింది అంటే ఎలాంటి వివాహాలు చేయరు. మరీ ముఖ్యంగా ఈ సఫర్ మాసంలో చివరి బుధవారం, దానిని ఆఖరి చహషుంబా అంటారు. ఆఖరి చహషుంబా అని దానికి ఒక పేరు పెట్టి ఈరోజు ఈ చివరి బుధవారం రోజు ఏమవుతుంది అంటే అల్లా వైపు నుంచి అశుభము అనేది వస్తూ ఉంటుంది కాబట్టి మనం ఏం చేయాలి? ఏ పని చేయకూడదు, వ్యాపారం చేయకూడదు. ఒకవేళ ఎవరైనా ఈ ఆఖరి చాషుంబాలో చివరి బుధవారంలో వ్యాపారము చేస్తే వారికి పూర్తి సంవత్సరంలో అశుభమే ఉంటుంది. నౌజుబిల్లా. దీనికి ఏమైనా ఆధారం ఉందా? ఎలాంటి ఆధారము లేదు. మనము ఏవేవైతే మాటలు చెప్పేసుకుంటూ ఉంటున్నామో, వింటూ ఉంటున్నామో, ఆచరించేస్తున్నామో ఒకసారి పరిశీలన చేయండి. అల్లా దృష్టిలో ఏ రోజు కూడా, ఏ గంట కూడా, ఏ నెల కూడా, ఏ సంవత్సరం కూడా అశుభం కానే కాదు. అల్లా ఏ పక్షుల్ని కానీ, ఏ జంతువుల్ని కానీ, ఏ మనుషుల్ని కానీ, ఏ స్థలాలని కానీ, ప్రపంచంలో ఏ వస్తువుని కూడా అశుభంగా పుట్టించనలేదు, నహూసత్గా పుట్టించలేదు. అల్లా ప్రతి మనిషితోనూ, ప్రతి పశువుతోనూ, ప్రతి దానితోనూ మంచి చెడు రెండూ కలిపి ఉంచాడు. ఒకవేళ అలా కాకుండా మనం ఏదైనా కొత్త పోకడని పుట్టించాము, సృష్టించాము అనుకోండి, దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీస్ ఉంది, జాగ్రత్తగా వినండి. ఒకవేళ ఎవరైతే ధర్మంలో బిదాత్ని సృష్టిస్తారో, కొత్త పోకడల్ని అనుసరిస్తారో, పుట్టిస్తారో వారి గురించి హెచ్చరిక ఉంది. ఆయిషా సిద్దికా రజియల్లాహు అన్హా వారి కథనం, బుఖారీ మరియు ముస్లిం యొక్క హదీస్. మన్ అహదిసా ఫీ అమ్రినా హాజా మా లైస మిన్హు ఫహువ రద్. మన ఈ ధర్మం విషయంలో ఎవరైనా ఏదైనా కొత్త విషయాన్ని తీసుకువస్తే అల్లా ఏం చేస్తాడు? వారు చేసినటువంటి అన్ని పుణ్యకార్యాలు, సత్కార్యాలను రద్దు చేసేస్తాడు, ఏదీ స్వీకరించడు. ఒకవేళ మీరు నమాజులు చేస్తూ ఉన్నారు, ఉమరాలు చేస్తూ ఉన్నారు, హజ్జులు చేస్తున్నారు, ఉపవాసాలు ఉంటున్నారు, జకాత్ ఇస్తున్నారు, ఇవన్నీ ఇస్తూ ఏదైనా ఒక బిదాత్ కార్యక్రమం ఎవరైనా మీరు కొత్తగా సృష్టించినా, వేరే వాళ్ళు సృష్టించిన దాన్ని మీరు అనుసరిస్తూ ఉన్నా అల్లా అన్ని ఆచరణలను రద్దు చేసేస్తాడు. అల్లాహు అక్బర్. ఒక్క ఆచరణ కూడా అల్లా స్వీకరించడు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి మనం ఏం చేస్తున్నాము అనే విషయం. ఒకవేళ ఎవరైనా అనుకున్నారనుకోండి, లేదండి నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఎవరో తుమ్మారు, వెంటనే ఆగిపోవాలి, ఏదైనా అశుభం జరిగిద్దేమో. ఇంట్లో నుంచి వెళుతూ ఉన్నాము, పాలు పొంగిపోయాయి, అశుభం జరిగిద్దేమో. ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాము, వెంటనే కరెంటు పోయింది, రుకో రుకో రుకో, ఏక్ మినిట్ రుకో. ఏవైతే మనము ఇవి పాటిస్తూ ఉన్నామో, ఒకవేళ శకునాన్ని మనం పాటిస్తూ ఉంటే, ఎలాగైతే ముస్లిమేతరులో శనిగ్రహము అని, నవగ్రహాలని ఏదో వాళ్ళకి తెలిసినటువంటి విషయాలు, తెలియనటువంటి విషయాలు అన్నీ కలగాపులకం చేసి చెప్పేస్తుంటారు. ఒకవేళ అలా కనుక మనం ఏదైనా పాటిస్తే ఏమవుతుందో తెలుసా? మనం షిర్క్ చేసిన దాంతో సమానం. దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. అబ్దుల్లా ఇబ్నే మసూద్ రజియల్లాహు అన్హు వారి కథనం, అత్తేరతు షిర్కున్, అత్తేరతు షిర్కున్, అత్తేరతు షిర్కున్ అని తెలియజేశారు. అంటే ఏమిటి? శకునము చూడడము షిర్క్ చేయడంతో సమానం. అల్లాహు అక్బర్.
అంటే మన మనసులో ఎప్పుడైనా సరే ఈ ఆలోచన వస్తుంది అంటే అది షిర్క్తో సమానం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అంతే తప్ప మనము ఎలాగైతే సమాజంలో చూస్తుంటాము, నిమ్మకాయలు కట్టేవాళ్ళు కొంతమంది, మిరపకాయలు కట్టేవాళ్ళు మరికొంతమంది, గుమ్మడికాయలు కట్టేవాళ్ళు మరికొంతమంది, కొబ్బరికాయలు కట్టేవాళ్ళు మరికొంతమంది. ఇవన్నీ ఏంటి? ఇవి కట్టడం వల్ల నహూసత్ పోతుంది, అశుభము పోతుంది, శుభము వస్తుంది అనే ఆలోచనలు ఉంటారు. ఒకవేళ వీటి ద్వారా మనకు శుభం వస్తే ఇంకా ఈ ధర్మం ఎందుకు, ఈ నమాజులు ఎందుకు, ఇవన్నీ ఎందుకు? అందరూ కూడా ఆ నిమ్మకాయలతోనే కొబ్బరికాయలతోనే జీవితం గడపవచ్చు కదా. ధర్మము అంటే ఏంటి మనం అర్థం చేసుకోవాలి. మనకు ఏదైతే తెలిసిందో దాన్ని అనుసరించడం కాదు. వాస్తవంగా ఖురాన్లో అల్లాహ్ తాలా ఏం తెలియజేస్తున్నాడు, వాస్తవంగా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీసులు ఏం తెలియపరిచారు, దేన్ని అనుసరించడం వల్ల ఏం జరుగుతుంది అన్న విషయం మనం తెలుసుకోవాలి. అలా కాకుండా మన ఇష్టం వచ్చిన మనం వెళుతూ ఉన్నామనుకోండి, మనకు పుణ్యాలు కాకుండా పాపాలు వస్తాయి, మనకు స్వర్గం కాకుండా నరకం దొరుకుతుంది. సోదరులారా, వీటన్నిటికీ ఏం చేయాలి? దానికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని మనం ఆర్జించాలి. మొదటి విషయం. అలాగే మరొక విషయం, అసలు ఏదైనా ఘడియ కానీ, ఏదైనా రోజు కానీ, ఏదైనా సంవత్సరం కానీ అశుభము అనేది ఉంటుందా? తప్పకుండా ఉంటుంది. కానీ అది ఎలా ఉంటుంది? మనం ఖురాన్ గ్రంథాన్ని పరిశీలన చేశామనుకోండి, గడిచిపోయినటువంటి అనేక జాతులని అల్లా ఏం చేశాడు? శిక్షించాడు. ఎందుకని? వారు చేసినటువంటి దురాగతాలు, దౌర్జన్యాలు, కుఫ్రుకు సంబంధించినవి, తిరస్కారానికి సంబంధించినవి, షిర్క్కి సంబంధించిన పనుల ద్వారా అల్లా వారిని శిక్షించాడు. అప్పుడు అల్లా తాలా తెలియజేస్తున్నాడు, ఆ రోజు ఏ రోజైతే వాళ్ళు శిక్షకి గురయ్యారో దానిని నహూసత్గా, అశుభంగా పేర్కొన్నాడు. ఎందుకని? ఆ రోజు వాళ్ళకి చెడు జరిగింది, ఆ రోజు వారు నష్టంలో ఉన్నారు, ఆ రోజు వారు అల్లా యొక్క శిక్షకి ఆహుతి అయ్యారు. కాబట్టి ఆ రోజు వాళ్ళకి నహూసత్. అంతే తప్ప ప్రపంచంలో ఎక్కడ కూడా ఏ స్థలమైనా, చాలామంది స్థలాలు ఉంటారు, నాకు ఈస్ట్ ఫేసే కావాలండి, నాకు రోడ్డు సుల వద్దండి, వింటున్నారా లేదా? వాస్తు చూసేవాళ్ళు, నాకు ఈశాన్యంలో ఇలా ఉండాలండి, ఇవన్నీ కూడా ఏంటి? మూఢనమ్మకాలు, అంధవిశ్వాసాలు. ప్రపంచంలో ఏ స్థలమైనా, ఏ వ్యక్తి అయినా, ఏ పశువు అయినా, ఏ జంతువు అయినా దేంట్లోనూ అశుభము అనేది లేనే లేదు సోదరుల. అశుభం ఒకవేళ ఉంది అంటే మనం చేసుకున్నటువంటి, మీరు చేసుకున్నటువంటి పాప కార్యాలు, మీరు చేస్తున్నటువంటి అధర్మ కార్యాలు, మీరు చేస్తున్నటువంటి చెడు ద్వారా అశుభము అనేది వస్తుంది. ఉదాహరణకి మనం చూస్తుంటాము సమాజంలో, ఒకే రోజు ఒక వ్యక్తి పూర్తిగా నష్టపోతాడు వ్యాపారంలో, మరొక వ్యక్తి పూర్తిగా సంపాదిస్తాడు. ఒకరోజు ఒకరింట్లో వరుసగా మరణాలు జరుగుతుంటాయి, మరొకరి ఇంట్లో పిల్లలు పుడుతూ ఉంటారు.
అదే రోజు అదే సమయం. ఇప్పుడు కూడా మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. ఈ సమయంలో ఏదో ఒక ప్రదేశంలో ఎవరో ఒకరు చనిపోతూ ఉంటారు, ఏదో ఒక ప్రదేశంలో ఎవరో ఒకరు పుడుతూ ఉంటారు, అవునా కదా? అంటే ఒకళ్ళకి శుభమైంది, మరొకళ్ళకి అశుభమైంది. అంటే దీని అర్థం ఏమిటి? మనము చేసుకున్నటువంటి పాపకార్యాల మూలాన, మనం చేసుకున్నటువంటి అధర్మ కార్యాల మూలంగా మనకేమవుతుంది? అశుభము అనేది వస్తుందే తప్ప అది ఏ వస్తువుల్లోనూ ఏ మిగతా వాటిలోనూ ఉండనే ఉండదు సోదరుల. ఇది మొదటి విషయం.